ఒక పక్క రాప్తార్లో సునామీ అంటే ఏందో చూపించాడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఓ పక్క రాప్తార్లో భారీ బహిరంగ సభ హ్యాండిల్ చేసుకుంటూ సక్సెస్ మోడ్లోకి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిన్న ఒక సర్వే ఫలితాలు చూసి ఇంకొద్దిగా సక్సెస్ అయ్యి పూర్తి స్థాయిలో ఈసారి అధికారం కైవసం చేసుకోవడం ఖాయం అనే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ దిశగా పనిచేయడానికి సిద్ధపడతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎలా ఉంటారంటే, వాళ్ళు లాస్ట్ టైం ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా ఇరవై ఒకటి ఎన్నో జరిగితే వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఒకటి, మిగిలిన ఏ రెండు ఓడిపోతే వాళ్ళు ఎంత డీలా పడిపోయారంటే ఇరవైలో పదిహేడో పద్దెనిమిదో వాళ్ళు కొడితే ఆ రెండు మూడు సీట్లు ఓడిపోయినందుకు వాళ్ళు ఏదో మొత్తం ఓడిపోయినంత ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు అంత కసిగా వాళ్ళు పనిచేయగలుగుతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. కొడితే మొత్తం కొట్టాలి, ఖచ్చితంగా గెలవాలి అనే ధోరణిలోనే వాళ్ళు ఆలోచిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. లేటెస్ట్గా సిద్ధం సభ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దిశానిర్దేశాన్ని పూర్తిగా ఏదైతే దాని ఆ డైరెక్షన్లో పనిచేయడానికి సిద్ధపడుతున్న తరుణంలో నిన్న జన్మత్ పోల్స్ వాళ్ళు ఒక సర్వే ఇచ్చారు. ఈసారి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి నిన్నటి వరకు జరిగిన సర్వే అది. ఆ రిపోర్ట్ ఆధారంగా బీజేపీకి జాతీయ స్థాయిలో మళ్ళీ సొంతంగా అధికారం కైవసం చేసుకునే దిశగా పనిచేస్తుంది. మూడు వందల ముప్పై రెండు నుంచి మూడు వందల ముప్పై ఐదు స్థానాలు బీజేపీకి సొంతంగా రాబోతుంది. కాంగ్రెస్ పార్టీకి నలభై నుంచి నలభై రెండు స్థానాలు రాబోతున్నాయి. ఆ తర్వాత ఏదైతే తృణమూల్ కాంగ్రెస్కి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రాబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేను నుంచి పంతొమ్మిది స్థానాలు రాబోతున్నాయి. ఆప్కి ఆరు లేదా ఏడు స్థానాలు లేదా ఐదు ఆరు అనే స్థానాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత టీడీపీకి వచ్చేసరికి ఆరు లేదా ఏడు స్థానాలు టీడీపీ కైవసం చేసుకోవడానికి రెడీ, అంటే ఇంత ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సిద్ధం సభ సక్సెస్ తర్వాత రేపు మళ్ళీ ఇంకొక సభ, రెండు సభలు హ్యాండిల్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే టైంకి మేనిఫెస్టో రిలీజ్ చేసి ప్రజల్లో బలంగా వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధపడుతుంది. ఇన్ కేస్ రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే మాత్రం అది సంచలనం అయిపోద్ది. చంద్రబాబు నాయుడు గారికి ఆ రెండు మూడు సీట్లు కూడా రావు, ఆ రెండు మూడు సీట్లు కూడా రావు. Because Chandrababu Naidu గారు రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ చెప్పాడు, చేయలేదని చెప్పి జనాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆ నోటు అనేది ప్రతి ఒక్కరి నోట్లు వాక్యలో ఉంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రం చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళు అడిగినా కూడా రైతు రుణమాఫీ చేయలేదని చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీని చెప్పగలిగితే ఖచ్చితంగా జగన్ చెప్పాడు రా లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రతి ఒక్కటి అమలు చేశాడు, ప్రతి ఒక్కరు డబ్బులు పడ్డాయి, ప్రతి ఒక్కరికి సాయం చేశాడు, చెప్పిన చెప్పినట్టు ఇబ్బందులు ఉన్నా కూడా కరోనా లాంటి ఇబ్బందులు వచ్చినా కూడా జగన్ అన్నీ చేశారా అని చెప్పి ప్రజల్లో ఉంది. ఇప్పుడు రైతు రుణమాఫీ చెప్తే ఖచ్చితంగా చేస్తాడరా అని ప్రజల్లో ఆల్రెడీ ఉండిద్ది కాబట్టి జగన్ కంప్లీట్గా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానం మళ్ళీ కొట్టినా కూడా ఆశ్చర్యపోవడం కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగింది. ఆ ఒక్క హామీగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈసారి ఇవ్వగలిగితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అధం పాతాళంకి వెళ్ళిపోతాడు. ఈ మొన్న ఇరవై మూడు అన్నాడుగా, కుర్చీ మడతపెట్టి ఇరవై మూడు తెచ్చారు, చీపులతో వచ్చి కుర్చీ మడతపెట్టి. ఈసారి రెండు కూడా రావు నన్ను అడిగితే, ఆ హామీ కానీ ఇవ్వగలిగితే.